హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం ఉల్లికారం దొండకాయ కర్రీ తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేశారంటే అందరికీ నచ్చిస్తుంది. కడాయి పెట్టి కడాయిలో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా వేయించుకుని మిక్సర్ జార్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసిన దొండకాయలను వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి వేపుకోవాలి. మూతతో క్లోజ్ చేసి ఫ్లేమ్ సిమ్లో ఉంచి మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ దొండకాయ బాగా వేగేంత వరకు ఉడికించుకోవాలి. చల్లారిన పప్పులను తీసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ తరుగు, 4-5 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగ్గట్టు ఉప్పు, మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ముందుగా పప్పులను పొడిగా గ్రైండ్ చేసుకుని తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, దొండకాయ అయితే బాగా ఉడికిపోయింది. ఉడికిన దొండకాయలో మనం గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని కొత్తిమీర తరుగు వేసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, రైస్తో అయినా చపాతీతో అయినా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.